ఇక్కడ వచ్చేసి టికెట్ తీసుకోవాలి. టికెట్ తీసుకొని లోపలికి అయితే వెళ్దాం. టికెట్ కాస్ట్ కూడా చెప్తాను మీకు. హండ్రెడ్ అయితే తీసుకున్నారు. మొబైల్ రికా మొబైల్ రికార్డింగ్ అయితే ఉంది, కెమెరా రికార్డింగ్ అయితే లేదు. లోపలికి వెళ్ళాక మాట్లాడుకుందాం, చూద్దాం. ఇప్పుడే టికెట్ అయితే తీసుకున్నాం. స్కాన్ చేసి లోపలికి అయితే పంపించారు. ఎంట్రన్స్ మాత్రం చాలా బాగుంది చూడండి.
అటు వెళ్ళే వాళ్ళు సఫారీకి వెళ్తారు, జంగిల్ సఫారీ. ఫ్రెండ్ని అడిగాను తేజాని, అండ్ తనేం వద్దన్నాడు, ఏమి ఉండదంట జంగిల్ సఫారీ. అది వచ్చేసి ఎంట్రన్స్, స్కాన్ చేసి పంపిస్తారు. చూద్దాం ఏమేమి ఉన్నాయో. బ్యాగ్స్ లోపలికి అయితే వెళ్ళలేదు. ఇటు సైడ్ కనపడుతుంది కదా, ఇది వచ్చేసి మ్యాప్. మనం ఎక్కడెక్కడ తిరుగుతామో ఇది వచ్చేసి మ్యాప్. ఏ ప్లేస్లో ఏమేమి ఉన్నాయో ఇదంతా ఇప్పుడు మనం తిరుగుతాం అండ్ మీకు చూపిస్తాను. డ్రింకింగ్ వాటర్ కూడా అవైలబుల్ ఉంటాయి. ఇక్కడ డీర్ సింబల్ చూడండి, భలే. ఏ అక్కడ డీర్లు ఉన్నాయి, అన్నీ చూపిస్తాను చూడండి మీకు. ఇక్కడ డీర్ ఉంది, అటు వెళ్దాం, అటు వెళ్ళి చూపిస్తాను, తర్వాత ఇటు వద్దాం. ఇది చూడండి ఎలా చూస్తున్నాయో డీర్లు, చిన్నవి పెద్దవి. అటు సైడ్ ఒకటి ఉంది. ఇది చూసేసాం కదా, నెక్స్ట్ ఏమున్నాయో చూద్దాము. ఇక్కడ చూడండి జిరాఫీ ఉంది. నేను ఇంకా స్టాచ్యూ అనుకున్నా మంచింటే, కానీ సూపర్ ఉంది. ఎంత హైట్ ఉందో చూడండి జిరాఫీ, చూడండి ఎంత హైట్ ఉందో. ఇటు వెళ్తే యానిమల్స్ వస్తా వస్తాయంట, చూద్దాం ఒకసారి వెళ్ళేసి. మనం కూడా ఇంకా తిరగాల్సినవి చాలా ఉన్నాయి. అక్కడ చూడండి డిస్టెన్స్గా వైట్ డియర్ కనపడుతుందా మీకు? నేను ఒకసారి జూమ్ చేస్తా చూడండి, కనపడుతుందా వైట్ డియర్? అది కూడా చూద్దాం వెళ్ళేటప్పుడు ఒకసారి. టికెట్ హండ్రెడ్ రూపీస్ పడింది. హండ్రెడ్ రూపీస్కి వర్త్ ప్లేస్ వచ్చేసి. హైదరాబాద్ వచ్చిన వాళ్ళు ఎవరైనా ఈ ప్లేస్ని తప్పకుండా విజిట్ చేయండి, చాలా బాగుంటుంది. చిన్నపిల్లలు అయితే చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఫ్యామిలీతో రావచ్చు. వాటర్ కూడా అవైలబిలిటీ ఉంది. రైనో కదా, రైనో కనపడుతున్నాడు, రైనో బాబాయ్. ఇది మొత్తం రైనో అడ్డా. లంచ్ టైం అనుకుంటా తింటున్నాడు, నన్ను డిస్టర్బ్ చేయడు.
మనం చూడబోయేది జాగ్వర్. జాగ్వర్ కారు కాదు, జాగ్వర్. చూసిన లెప్పర్డ్, లెప్పర్డ్ బాబు వాడు పనుకున్నాడు కదా. జాగ్వర్ బాబాయ్ ఇంటికి వెళ్దాం, ఎలా మర్యాదలు చేస్తాడో చూద్దాం. ఇల్లు మాత్రం సూపర్ కట్టించాడు జాగ్వర్ బాబాయ్, మాత్రం సూపర్ కట్టించాడు. నిజంగా ఒక ఫీల్ ఉంటుంది ఈ వైల్డ్ యానిమల్స్ దగ్గరికి వచ్చాక, గుండె ఏదో తెలియని హ్యాపీనెస్ కాదు, భయం. అసలు ఆ బాబాయ్ చూడండి ఎట్లా నడుతున్నాడు, కనపడుతున్నాడు పొట్టి బాబాయ్. చూడండి ఇన్ఫర్మేషన్ చేస్తున్నాను అంతలోకి బాబాయ్ రౌండ్ వెళ్ళి రౌండ్కి వెళ్ళాడు, మళ్ళీ ఇటు వస్తాడు. లెప్పడ బాబాయ్ నీడలో లెప్పడ బాబాయ్ అయిపోయింది. ఇప్పుడు లైన్ బాబాయ్ దగ్గర పోదాం. ఒక్కొక్కసారి అనిపిస్తుంది ఇవన్నీ జూలైన్స్ తప్పించుకొని మనమేనా అటాక్ చేసినా అనుకో మన పరిస్థితి ఏంటి? అంతే సంగతులు. ఏ మాట కామాట అండి, కింగ్ is king. చూడండి, king is king, always king. Area చూడండి ఎంత నీట్గా చేసుకున్నాడు, అంత పెద్ద కొంప కట్టుకున్నాడు బాబాయ్. అందుకే కింగ్ అంటారు లైన్. అడ్డుగా బాబాయ్ అక్కడ చూడండి, fortieth birthday ninth April two thousand twenty five అంట. నలభై సంవత్సరాల ముసలి బాబాయ్కి బాబాయ్ అండుతున్నాడు. జంగిల్ బుక్ సినిమాలో పిల్లని మేయించినట్టు ఇక్కడ కూడా ఎవరైనా తీసుకుని మేయించండి.